ఈరోజు ఒక చక్కటి వాక్య భాగాన్ని మీ మధ్యలో మాట్లాడాలని నేను కోరుచూ ఉన్నాను. Secrets of a successful home, విజయవంతమైన కుటుంబం యొక్క రహస్యములు అనేటువంటి ఒక శీర్షికను మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. విజయవంతమైనటువంటి కుటుంబము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే విజయవంతమైన ఒక కుటుంబం అనేటువంటి పేరును మీరు నేను వింటూ ఉన్నామో, ఏ విధముగా ఒక కుటుంబము విజయవంతముగా పరిగణించబడుతుంది అని ఆలోచన చేయాలి. What are the prerequisites for a family to be called as a successful family? ఏ కారణాల చేత పిలువబడుతూ ఉంది? మరి కొంతమంది కుటుంబాల దగ్గర చాలా డబ్బు ఉంటుంది. డబ్బును బట్టి ఒక విజయవంతమైన కుటుంబం అని పిలవాలా? మరి కొంతమంది దగ్గర విస్తారమైన ఆస్తులు ఉంటాయి. విస్తారమైన ఆస్తులను బట్టి మనం విజయవంతమైన కుటుంబం అని పిలవాలా? మరి కొంతమంది కుటుంబాలలో దాదాపుగా అందరికీ కూడా ఉద్యోగాలు ఉంటాయి. మంచి ఉద్యోగాలు ఉన్నటువంటి కుటుంబీకులను బట్టి ఆ కుటుంబాన్ని విజయవంతమైన కుటుంబంగా పిలవాలా?
ఒక పెద్ద ఇల్లును కట్టుకున్న వారిని విజయవంతమైన కుటుంబం అని పిలవాలా, లేకపోతే వారికి కావలసినటువంటి సుఖములన్నీ కూడా, కంఫర్ట్స్, లగ్జరీస్ అన్నీ కూడా దాదాపుగా అన్నీ ఉన్న కుటుంబాన్ని ఒక విజయవంతమైన కుటుంబం అని పిలవాలా? ఏ కారణం చేత మనము ఒక కుటుంబాన్ని విజయవంతమైన కుటుంబం అని పిలవాలి అని మనం ఆలోచన చేయాలి. ఈరోజు సంఘ కాపరిగా మన కుటుంబాలన్నీ కూడా విజయవంతమైన కుటుంబాలుగా ఉండాలని నా ఆశ, నా ప్రార్థన. అందుకే ఈ విషయాలు నేర్పించాలని నేను కోరుతూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను పైన చెప్పినటువంటి ఏ కారణము చేత కూడా ఒక కుటుంబము విజయవంతమైన కుటుంబముగా పిలువబడదు. కానీ ఆత్మీయమైనటువంటి విషయాలను బట్టే లేక అదృశ్యమైనవి ఆ కుటుంబంలో ఉన్నప్పుడే ఆ కుటుంబము ఒక సక్సెస్ఫుల్ కుటుంబముగా, ఒక విజయవంతమైన కుటుంబముగా పరిగణించబడుతుంది అని మీ అందరికీ కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక కుటుంబాల గురించి ప్రస్తావించారు. ప్రస్తావించబడినటువంటి అనేక కుటుంబాలలో కొంతమంది చాలా గొప్ప దైవజనులు ఉన్నారు. ఆ గొప్ప దైవజనులుగా ఉన్నప్పటికీ వారు ఒక మంచి తండ్రి కాలేకపోయారు. కొంతమంది చాలా చక్కటి దైవజనులుగా ఉన్నారు, కానీ ఒక చక్కటి కుమారుడుగా ఉండలేకపోయారు. కొంతమంది గొప్ప దైవజనురాలుగా ఉన్నారు, కానీ వారి కుటుంబాన్ని సరిగా చూసుకోలేకపోయారు. ఈరోజు మీరు, నేను, మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మన కుటుంబంలో అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పబోయేటువంటి ఈ విషయాలు కలిగి ఉండటం చేత మన కుటుంబము ఒక విజయవంతమైన కుటుంబంగా పిలువబడుతుంది. దాని కొరకై మీరు నేను ప్రయాసపడాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో అటువంటి ఒక కుటుంబం గురించి మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో విజయవంతమైన కుటుంబంగా పిలువబడినటువంటి కుటుంబాలలో ఒక కుటుంబము మరియా యోసేపు యేసు యొక్క కుటుంబం. మరియా యోసేపు యేసు యొక్క కుటుంబము చాలా విజయవంతమైన కుటుంబముగా ప్రియమైన దేవుని బిడ్డలారా మనం గ్రహించాలి. ముందుగా నేను మీకు ఒక మాటను తెలియచేయనివ్వండి. యోసేపు మరియలకు యేసుక్రీస్తు మరి వారు పొందుకున్న తరువాత కూడా ఇంకా సంతానము అయ్యారు. బైబిల్ గ్రంథంలో చెప్పబడేటువంటి విషయము, యేసుక్రీస్తుకు దాదాపుగా నలుగురు సహోదరులు, కనీసం అంటే కనీసము ఇద్దరు సహోదరులు ఉండేవారని బైబిల్ గ్రంథం చెప్తూ ఉన్నది. నలుగురు సహోదరులలో ఇద్దరు మాత్రం చాలా పేరుగాంచిన దైవజనులుగా, యాకోబు, యోహానులుగా వారు పేరుగాంచి అపోస్తలులుగా, అదేవిధంగా బైబిల్ గ్రంథంలో 2 పత్రికలు రాసినటువంటి వారిగా కూడా అవటం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కుటుంబాన్ని ఎందుకు ఒక విజయవంతమైన కుటుంబము అని పరిగణించబడుతుందో నేను 6 రహస్యాలు మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథం మీ దగ్గర ఉన్నట్లయితే దయచేసి బైబిల్ గ్రంథాన్ని తీసి ఉంచండి. కొన్ని మాటలు మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 40వ వాక్యం నుంచి 52వ వాక్యం వరకు. The Gospel according to Luke chapter 2 verses 40 to 52. 40వ వాక్యం నుంచి ప్రారంభం. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెలుచుండువారు. ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆ సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ ఆయనను వెదుకుచుండిరి. ఆయన కనబడినందున ఆయనను వెదుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచు నిన్ను వెదుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెదుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా మనకు పరిచయమైనటువంటి సందర్భాన్ని, పరిచయమైనటువంటి మరి సంఘటనను నేను మన మధ్యలోనికి ప్రస్తావిస్తూ ఉన్నాను. బాలుడైన యేసు 12 సంవత్సరముల వయస్సులో యెరూషలేమునకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన మనందరం కూడా ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు నేను అర్థం చేసుకోవాల్సిన కొన్ని సత్యాలు ఉన్నాయని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు కుటుంబముగా పిలువబడినటువంటి యోసేపు, మరియా, వారి యొక్క సహోదరి సహోదరులు అందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరము కూడా వారు యెరూషలేమునకు వెళ్ళేటువంటి వారు. కొంత యూదుల సంప్రదాయాన్ని గురించి 2-3 సందర్భాల్లో నేను మీకు తెలియచేస్తాను. యూదుల సంప్రదాయ ప్రకారము ప్రతి ఏటా జరిగేటువంటి 3 ప్రాముఖ్యమైనటువంటి పండుగ దినాలకు కుటుంబ యజమానులు అంటే పురుషులు, కుటుంబ యజమానులు పురుషులు ప్రతి సంవత్సరము కూడా 3 పండుగలకు యెరూషలేమునకు తప్పనిసరిగా వెళ్ళాలి అనేటువంటిది ఆచారము. వారితో పాటుగా స్త్రీలు పిల్లలను తీసుకువెళ్ళనక్కర్లేదు. పిల్లలను స్త్రీలను తీసుకెళ్లాల్సినటువంటి అవసరత కానీ కంపల్షన్ కానీ ఏమీ కూడా లేదు. కానీ యోసేపు మటుకు తన కుటుంబం గురించి ఎంత శ్రద్ధను కలిగి ఉన్నాడంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, నాతో పాటుగా నా భార్య నా పిల్లలందరూ కూడా కలిసి మేమందరము యెరూషలేమునకు వెళ్ళాలి, యెరూషలేములో కొంత సమయాన్ని గడపాలి అని వారు చాలా చాలా ప్లాన్ చేసుకుని వెళ్ళేటువంటి సందర్భం ఇది. ఇంకో మాట చెప్పనివ్వండి, నజరేతు నుంచి యెరూషలేమునకు దాదాపుగా 100 మైళ్ళ దూరం. 100 మైళ్ళ దూరాన్ని ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రయాణ సౌలభ్యాన్ని బట్టి ఒక వ్యక్తి ఈరోజు ప్రారంభం చేస్తే ప్రయాణాన్ని 3 లేక 4 రోజుల తరువాత నజరేతు నుంచి యెరూషలేమునకు వస్తారు. అంటే 3 రోజులు, 3-4 రోజులు పోవటానికి, 3-4 రోజులు వెనక్కి రావటానికి, ఆ పండుగ దినాలు 7 రోజులు. అంటే 7 రోజులు పండుగ రోజులు, 7 రోజులు ప్రయాణపు రోజులు కలిసి దాదాపుగా 2 వారాలు. అలా 3 సార్లు సంవత్సరానికి కుటుంబం అంతటినీ తీసుకుని పోయి ఆత్మీయ సహవాసంలో ఆయన ఉంచేటువంటి వాడు. దీన్ని బట్టి నేను ప్రప్రథమైనటువంటి పాఠాన్ని మీ అందరితో కూడా మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. విజయవంతమైనటువంటి కుటుంబముగా ఒక కుటుంబము పరిగణించబడాలి అని అంటే, లేక ఒక కుటుంబము విజయవంత కుటుంబముగా ఉండాలి అని అంటే, ఆ యొక్క కుటుంబములో ఆత్మీయ వాతావరణానికి లేక దైవత్వానికి లేక దేవుడి యొక్క కార్యాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, యోసేపు చాలా సామాన్యమైన వ్యక్తిగా బైబిల్ గ్రంథం చూపిస్తూ ఉంది. ఒక వడ్రంగి అని మనకు చెప్తూ ఉన్నది. వడ్రంగి అయినటువంటి వాడు తన యొక్క భార్యను దాదాపు మరి యేసు కాకుండా 6 సంతానాన్ని, అంటే ఇంత పెద్ద కుటుంబాన్ని తీసుకొని సంవత్సరానికి 3 సార్లు దాదాపు 2 వారాలు అక్కడ ఉండి అక్కడ దేవుని ఆరాధించి రావటం అనేటువంటిది చాలా ఖర్చుతో కూడిన పని, ఎంతో సమయాన్ని కూడా వెచ్చించాల్సినటువంటి పని. ఈ రోజుల్లోనే మనం ఆలోచన చేయండి, ఏదైనా ఒక మంచి మీటింగ్ కొరకు మనకు అవకాశం వచ్చినప్పుడు కానీ, ఏదైనా మనకు మీటింగ్ గురించి ప్రేమైన దేవుని బిడ్డల ఆహ్వానం కానీ ఏదైనా ఉన్నప్పుడు సాధారణంగా మనము టైం లేదనో, బిజీగా ఉన్నామనో, లేక నేను రాలేననో అని చెప్తూ ఉంటాం. కర్నూలు పట్టణంలో లేక మనం నివసించే పట్టణంలో జరిగే మీటింగ్స్ కొరకైతే ఒకవేళ సమయాన్ని కేటాయించగలమేమో కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళి ఒక వారం రోజులు అక్కడే ఉండి 2 రోజుల ప్రయాణం అటు ఇటు చేసి ఎంతో వేలకు వేల డబ్బులు ఖర్చు పెట్టి పోవాలి అని అంటే ఆ కుటుంబంలో దైవికమైన కార్యాలకు ప్రాముఖ్యత ఉంటేనే అలా చేయగలరు, కానీ మిగతా వాళ్ళు ఎవరు చేయలేరు. కారణాలు చెప్పి మనము ఆ యొక్క పరిస్థితి నుంచి తప్పించుకోవటానికే ప్రయత్నం చేస్తాం. కానీ యోసేపు మాత్రం కాదు. యోసేపు తన కుటుంబాన్ని ప్రతి సంవత్సరము కూడా యెరూషలేమునకు తను తీసుకువెళ్ళి దేవుణ్ణి ఆరాధించి తిరిగి వారందరూ కూడా కలిసి వారి యొక్క ఊరికి తిరిగి వచ్చేటువంటి వారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు నాకు ఇంకా ఈ మాట అనిపిస్తుంది? ఏ విధముగా యోసేపు తన కుటుంబంలో దైవికమైనటువంటి వాతావరణాన్ని కల్పించడానికి లేక దైవికమైన విషయాల గురించి ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్నాడు అనే మాటను, ఇంకొక మాటను కూడా నేను చెప్పనివ్వండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు వయస్సు ఈ సంఘటన జరిగిన నాటికి 12 సంవత్సరాలు అని మనం ఇందాక చదివిన వాక్య భాగంలోనే చూస్తూ ఉన్నాం. యూదుల సంప్రదాయం గురించి మీకు నాకు అర్థం కావాల్సింది ఇంకా ఒకటి ఉన్నది. ఎప్పుడైతే యూదులకు పుట్టినటువంటి ఒక కుమారుడు లేక యూదా సంతానమైనటువంటి ఒక పురుషుడు బాలుడుగా ఉన్నప్పుడు 13 సంవత్సరాల వయస్సు వస్తే, 13 సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, బార్ మిజ్వా అనేటువంటి ఒక ఉత్సవము జరిగేటువంటిది ఆ కుమారుడి కొరకు. 13 సంవత్సరాల వయస్సులో వారు యెరూషలేం పట్టణానికి తీసుకువెళ్ళి ఏదైనా పండుగ దినాలలో బార్ మిజ్వా అనేటువంటి ఒక పండుగను ఆ బాలుడి కొరకు చేసేవారు. ఏంటి బార్ మిజ్వా అని మీకు నాకు అర్థం కావాలి. బార్ అంటే దేవుడు, మిజ్వా అంటే శాస్త్రము లేక నియమము, అంటే దేవుని యొక్క నియమ ప్రకారము జరగటం అనేటువంటి అర్థం. ఏం జరుగుతుంది ఆ యొక్క సందర్భంలో అంటే, యూదుల సంప్రదాయ ప్రకారము ఏ బాలుడైనా 13 సంవత్సరాల వయస్సు ఉంటే ఆ 13వ ఏట 13వ సంవత్సరంలో బాల్య దశ నుంచి మరి యుక్త దశలోనికి తను ప్రవేశిస్తూ ఉన్నాడు అని దాని అర్థం. From childhood to adulthood. మరి ఆ యొక్క బాల్య దశ ఇక అయిపోయి ఈ బాలుడు ఇక పెద్దవాడయ్యాడు, ఇక ఏమాత్రం బాలుడిగా పరిగణించబడకూడదు, కానీ ఇక ఈ పిల్లవాడు పెద్దవాడిగా పరిగణించబడాలి అని చెప్పటానికి నియమించబడినటువంటి పండుగ అది. అయితే యోసేపు ఏం చేస్తూ ఉన్నాడు? యోసేపు యేసుక్రీస్తును 12వ సంవత్సరం వరకు ప్రతి ఏటా తీసుకురావటానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తును ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. నీవు కూడా నెక్స్ట్ సంవత్సరము బార్ మిజ్వా అనేటువంటి ఈ పండుగను ఆచరించాలి. నీవిక బాలుడు కాదు, నీ బాల్య దశ అయిపోయింది, నీవిక పెద్దవాడు అవుతూ ఉన్నావు. అలాంటి ఆలోచన తీరును నువ్వు అలవర్చుకోవాలి, అలాంటి మాట తీరును అలవర్చుకోవాలి, అలాంటి చేష్టలు నువ్వు చేయటానికి నేర్చుకోవాలి, నువ్వు పెద్దవాడిగా ఉండటానికి నీకు అలవాటు కావాలి అనే ఉద్దేశంతో యోసేపు యేసుక్రీస్తును కూడా మరి తీసుకుని వస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను అందుకనే ఈ మాట చెప్పటానికి కారణం, మరి ఈ కుటుంబములో ఆత్మీయమైనటువంటి సందర్భానికి, ఆత్మీయ వాతావరణానికి, ఆత్మీయమైన లేక దైవికమైన విషయాలకు చాలా ప్రాముఖ్యం ఉంది. కాబట్టే ఈ యొక్క కుటుంబము ఒక విజయవంతమైన కుటుంబముగా నేను మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. మరొక 1-2 ఉదాహరణలు నేను చెప్పనివ్వండి. ఒకవేళ మన ఇంట్లోనే ఏదైనా ఒక ఉత్సవము కానీ, ఒక పండుగ కానీ, పుట్టుక దినం కానీ ఏదైనా జరిగిందనుకుందాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, అనేక కుటుంబాలు ఒక సందర్భాన్ని అనేక రీతులుగా రియాక్ట్ అవుతాయి, ఆ యొక్క రెస్పాన్స్ ఇస్తాయి. ఉదాహరణగా కొన్ని కుటుంబాలలో బర్త్డే వస్తుంది అని అంటే వారు ఎక్కువగా మరి పిండి వంటలు చేసుకోవటానికి, కొత్త బట్టలు కొనుక్కోవటానికి, లేక ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఒక పార్టీ చేసుకోవటానికి, లేక అందరూ కలిసి ఏదైనా సినిమాకు వెళ్ళటానికి, లేక అందరూ కలిసి ఏదైనా పిక్నిక్ వెళ్ళటానికి, ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. అది ఒక ఎక్స్ట్రీమ్. మరొక ఎక్స్ట్రీమ్లో దైవికమైనటువంటి కుటుంబాలలో ఏం చేస్తారంటే, బర్త్డే వస్తుంది అని అంటేనే వెంటనే వారు తమకు తెలిసినటువంటి ఆత్మీయ సహోదరి సహోదరులకు, స్నేహితులకు చెప్పి, సంఘ కాపరికి చెప్పి, లేక ఆత్మీయ నాయకులకు చెప్పి, పాస్టర్ గారు లేక దైవజనుడా, ఇదిగో మీరు మా ఇంటికి రండి, ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేస్తే మా ఇంటికి దీవెన, ఈ బాలుడికి ఈ బాలికకు దీవెన, కాబట్టి మా ఇంటిలో కొత్త బట్టలు లేకపోయినా పర్వాలేదు, పిండి వంటలు లేకపోయినా పర్వాలేదు, కేక్ కటింగ్ లేకపోయినా, ఆ స్తోమత మాకు లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని యొక్క సన్నిధి మాకు కావాలి, దేవుని యొక్క దీవెనలు మాకు కావాలి అని అలా ఆహ్వానించటమే దైవికమైనటువంటి విషయాలకు, దైవికమైన దైవికమైనటువంటి మరి ఆ యొక్క పరిణితి చెందినటువంటి కుటుంబాలుగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలాగే ఉద్యోగం వచ్చిందనుకోండి, what is your response to it? నీకు దేవుడు ఉద్యోగం ఇస్తే దానికి ప్రతిస్పందనగా నువ్వేం చేస్తూ ఉన్నావు? ఉద్యోగం ఇచ్చిన వెంటనే పార్టీ చేసుకోవటం, జల్సా చేసుకోవటం, లేక ఫ్రీడంగా ఉండటం, లేక డబ్బంతా ఖర్చు పెట్టుకోవటం, అలా చేస్తూ ఉన్నావా? లేకపోతే దేవా నీ వలననే నాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి నీ కొరకు నేను జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాను అని ఒక స్తుతి కూటాన్ని పెట్టుకోవటం కానివ్వండి, లేక మరి సహవాసం, విశ్వాసులతో కలిసి మరి దేవుని స్తుతించడం కానివ్వండి, అలాంటివి నువ్వు చేస్తున్నావా? What your response is towards the events of your life will show how spiritual you are. నీ కుటుంబంలో జరిగేటువంటి అనేక సందర్భాలకు లేక అనేక సన్నివేశాలకు నువ్వు ఎలా స్పందిస్తున్నావు అనే దాన్ని బట్టియే నీవు దైవికంగా జీవిస్తున్నావా లేక లోకరీతిగా జీవిస్తున్నావా అని మనకు తెలుస్తుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు మరియ మాత్రం అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి కుటుంబంగా మనకు కనిపిస్తున్నారు. వాస్తవానికి వారికి పెళ్లి కాక ముందు నుంచే కూడా చక్కటి దైవికమైనటువంటి జీవితము వారికి ఉండింది. దేవుడు చెప్పాడు కాబట్టి మరియ దేవుని యొక్క ప్రణాళికకు లోబడింది. దేవుడు చెప్పాడు కాబట్టి దేవుని యొక్క ప్రణాళికకు యోసేపు కూడా ఓకే అన్నాడు. అప్పటి నుంచే ప్రారంభమైంది. ఆ తరువాత ఇంకా అలాగే కొనసాగుతుంది. ఈ మాట చెప్పమంటారా? దయచేసి ఏమనుకోవద్దండి, ఈ మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. కొంతమంది కుటుంబాలలో నేను వింటూ ఉంటాను, ప్రేమైన దేవుని బిడ్డలారా, వారు అంటారు, భర్త కానీ భార్య కానీ లేక ఇద్దరూ కానీ ఈ మాటలు చెప్తూ ఉంటారు. ఏమని చెప్తూ ఉంటారంటే, వివాహానికి ముందు నేను అటెండ్ అయ్యే చర్చిలో చాలా యాక్టివ్గా ఉండేవాడినండి, చాలా యాక్టివ్గా ఉండేదాన్నండి, అన్ని దానిలలో నేను పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాడిని, అన్ని దానిలో నేను మరి నిమగ్నమయ్యేవాడిని. అయితే వివాహమైన తర్వాత నా ఆత్మీయత అంతా కూడా తగ్గిపోయింది, నా ఆత్మీయ పరిపక్వత అంతా కూడా తగ్గిపోయింది, వివాహము అయిన తర్వాత ఆత్మీయంగా ఉండటమే ఆగిపోయింది అని చెప్తూ ఉంటారు. ఎంత దుఃఖకరమైన విషయం. నువ్వు యుక్త వయస్సులో యవనస్తుడిగా యవనస్తురాలిగా ఎంత యాక్టివ్గా నువ్వు దేవుని కొరకు జీవించావో, వివాహమైన తర్వాత ఇంకా రెట్టింపైన విధముగా నీవు చేయాలి కదా. ఇంకో మాట చెప్పమంటారా దయచేసి? నువ్వు ఎప్పుడైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్తగా వివాహం కాకముందు నువ్వు ఉన్నటువంటి ఆత్మీయత, భార్యగా నీవు వివాహం కాకముందు నీకున్న ఆత్మీయత, ఒంటరిగా మీరున్నారు. అయితే ఇప్పుడు వివాహమైన తర్వాత ఇద్దరు కలిస్తే ఇంకా బాగుగా ఆత్మీయంగా మీరు ఉండాలి కదా, కానీ రివర్స్ అవుతూ ఉంది ఏంటి అని మనం ఆలోచించాలి. ఇంకా రెట్టింపైన ఉత్సాహంతో దేవుణ్ణి ఆరాధించాలి కదా, రెట్టింపైన ఆశతో దేవుణ్ణి మహిమపరచాలి కదా, ఎందుకు అలా అవ్వటం లేదు అని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటి కారణము, ఒక సక్సెస్ఫుల్ ఫ్యామిలీగా ఉండాలి అని అంటే దైవికమైన వాతావరణానికి ప్రాధాన్యత లేక ప్రాముఖ్యత ఆ కుటుంబంలో ఉంటుంది. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కుటుంబము విజయవంతమైన కుటుంబంగా పరిగణించబడాలి అని అంటే కేవలం అంత మాత్రమే కాదు కానీ, దైవికమైన వాతావరణం మాత్రమే కాదు కానీ, దైవికమైనటువంటి ప్రజలతో కూడా సహవాసము కలిగి ఉండటము ఆ కుటుంబంలో జరుగుతుంది.
దైవికమైన ప్రజలతో వారందరూ కూడా సహవాసం కలిగి ఉంటారు. They will have fellowship and relationship with spiritual people. ఆత్మీయమైనటువంటి మనుషులతో ఒక చక్కటి సహవాసాన్ని కలిగి ఉంటారు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. యోసేపు మరియా ఎప్పుడైతే ఈ పస్కా పండుగ ఆచరించడానికి యెరూషలేమునకు వచ్చారో, ఇందాక నేను చెప్పినట్లుగా యోసేపు, మరియా, యేసు, యేసు తర్వాత కలిగినటువంటి మినిమం 6 సంతానం గురించి మనం అనుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, వారు యెరూషలేమునకు కలిసి వచ్చింది. దయచేసి ఇందాక వాక్య భాగంలో మనం చూసాం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట చూడండి, 44వ వచనము. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి, ఈ మాట చూడండి, తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ వెదకుచుండిరి. తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ వారు వెదకుచుండిరి అనే మాటను నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. They were with spiritual people. ఆత్మీయమైనటువంటి మనుషులతో కూడా వారు ఉంటూ ఉన్నారు. క్రీస్తునందు ప్రియ సహోదరుడా, సహోదరి, నీ యొక్క స్నేహితులలో లేక నీవు దగ్గరగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తులలో ఎక్కువ శాతము ఆత్మీయమైనటువంటి వ్యక్తులు ఉండటం చాలా చాలా అవసరమైనటువంటి విషయం. ప్రార్థన పరులుగా ఉండాలి, వారు వాక్యం తెలిసిన వారిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా వారు ఉండాలి. నీవు ఒకవేళ తప్పు చేస్తూ ఉన్నా, నా సహోదరుడా, నా సహోదరి, నువ్వు చేసేది తప్పు అని ప్రేమతో నీకు చెప్పగలిగే వారు ఉండాలి. లేకపోతే వారు తప్పు చేస్తూ ఉన్నా నీవు వారికి చెప్పేటంత చక్కటి సన్నిహిత సంబంధం నీకు ఉండాలి. ఇది లేకుండా ఎప్పుడైతే లోకరీతి అయినటువంటి సంబంధాలు మన జీవితంలో ఎక్కువ ఉంటాయో, క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబాలు ఒక విజయవంతమైన కుటుంబాలుగా ఉండటం చాలా కష్టం. కారణం ఏంటంటే ఆ యొక్క మరి లోకరీతి అయినటువంటి సంబంధాలు మన యొక్క ఆత్మీయతను పాడు చేస్తూ ఉన్నాయి. వారితో కలిసి జీవించాలే కానీ వారి యొక్క ప్రభావము నీ మీద కానీ నీ కుటుంబం మీద కానీ పడకూడదు అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇదే సందర్భంలో తల్లిదండ్రులైన వారికి నేను ఈ మాటను కూడా అడగాలి. తల్లిదండ్రులైన వారలారా, మీ పిల్లల గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారా? మీ పిల్లల యొక్క స్నేహితులు ఎలాంటి వారో మీరు ఆలోచిస్తూ ఉన్నారా? మీ పిల్లల స్నేహితుల యొక్క అలవాట్ల గురించి ఎప్పుడైనా వాకాబు చేశారా? మీ పిల్లలు వారి స్నేహితులతో ఎలాంటి డిస్కషన్స్ చేస్తూ ఉన్నారో ఎప్పుడైనా మీరు కూర్చోబెట్టుకుని అడిగారా?
ఆ పిల్లలు ఎక్కడెక్కడికి వెళ్తారో వారి గురించి వారు తెలుసుకుంటున్నారా? మీరు వారికి ఇచ్చే 10 రూపాయలు కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, లేక 50, 100 రూపాయలు కావచ్చు, వారు ఎలా ఖర్చు పెడుతూ ఉన్నారో, ఏమైనా తప్పు చేస్తూ ఉన్నారా అనేటువంటి విషయాన్ని ఎప్పుడైనా సుదీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారా? వారు సినిమాకు వెళ్తూ ఉన్నారా, కాలేజీలు ఎగరగొట్టి, లేకపోతే ఆ డబ్బులతో ఏమైనా సిగరెట్లు కానీ, లేకపోతే మరి చేయకూడని పనులు కానీ ఏమైనా చేస్తూ ఉన్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పిల్లల గురించినటువంటి జాగ్రత్త విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈరోజు యోసేపు మరియ గురించి నేను చాలా సంతోషించే విషయం ఏంటంటే, they just did not go on a picnic. వారు కేవలం ఏదో సరదాగా వారు యెరూషలేముకు వెళ్ళాల. వారు తమ కుటుంబంతో పాటుగా తమ స్నేహితులు, నెలవైన వారు, బంధువులు, దగ్గరైన వారు అందరితో కలిసి ఒక స్పిరిచువల్ టూర్కు వెళ్తూ ఉన్నారు. ఆత్మీయ ప్రయాణంలో వారు వెళ్తూ ఉన్నారు. ఆత్మీయంగా బలపరుచుకోవటానికి వారు వెళ్తూ ఉన్నారు. చిన్న ఉదాహరణ నేను చెప్పనివ్వండి నా సొంత జీవితంలో నుంచి. నా జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏవైనా ఒక మంచి మరి సదస్సులు లేక కాన్ఫరెన్సెస్ లేక ఆత్మీయంగా బలపరిచేటువంటి దైవజనులు ఉన్నటువంటి ఏదైనా కాన్ఫరెన్సెస్ నా దృష్టికి వచ్చినట్లయితే కొంత ఖర్చైనా పర్వాలేదు, తప్పనిసరిగా నేను హాజరయ్యి నన్ను నేను బలపరుచుకుంటూ, అలాగే నాలాంటి వారు ఆ కాన్ఫరెన్స్లో వారితో సహవాసం చేసి ఒకరి ఒకరు బలపరుచుకుంటూ ఆ సహవాసంలో ముందుకు వెళ్ళటం నా జీవితంలో నేను ఎప్పుడూ చేసేటువంటి పనిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. That's how we become strong. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉండి కొంతమంది మరి అతి ఆత్మీయ పరులు, అతి ఆత్మీయ పరులు అనమాట. వీరు అతి ఆత్మీయ పరులు ఎలా ఉంటారు అని అంటే, ఎవరితో మేము కలవము, కారణం నేనే గొప్ప, నాకే గొప్ప ఆత్మీయత ఉంది, నేను వాళ్ళతో కలిసేదేంటి అన్నట్లు మాట్లాడతారు. అది ప్రియమైన దేవుని బిడ్డారా తప్పు. ప్రియమైన దేవుని బిడ్డారా, మనందరం కూడా అందరితో కలవాలి అనేటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సహోదరా సహోదరి, మరి నీ సంగతి ఏంటి? నువ్వు ఎంత మటుకు నీ జీవితంలో ఇటువంటి ఆత్మీయ ప్రయాణాలు నువ్వు చేయగలుగుతూ ఉన్నావు అనేటువంటి విషయాన్ని నేను నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాను.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.